ధర్పల్లి మండలం, ఈ మండల హెడ్ క్వార్టర్కు ఉన్నటువంటి ప్రాబ్లము ఇంకే ఏ ఊరికి కూడా లేదు. ఎందుకనంటే ఇక్కడ ఈ పోరోజు వేసి ఎప్పుడో వేసిర్రు, అవిటిని మళ్ళీ మార్చి ఏదైనా మరి మా మంచి చేద్దామనే నాయకులకు ఇది లేదు. ఊరు బాధపడుతున్నాము. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మేము బాధపడుతున్నామంటే రోజు ఇదే విధంగా మూడు గంటలు నాలుగు గంటలు కరెంటు ఉండలేదు. ఇప్పుడు ప్రొద్దున్న నుంచి లేదు, ఎవ్వరు కూడా అండుకోలేదు, టిఫిన్లు లేవు, నీళ్లు లేవు, స్నానాలు చేయలేరు, బాత్రూములు పోతలేరు. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం ఉన్నది. ఇది ఏ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజుల మరి ధర్పల్లి ప్రాబ్లం ఉన్నది, దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేద్దామన్నది లేదు. మరి ఇప్పుడు ఏం చేద్దాము? ఇక్కడ గ్రామస్తులము ప్రొద్దున్న నుంచి ఉన్నాం ఇక్కడనే ఫోర్ రోజుల, కానీ ఒక్క లైన్ మ్యాన్ లేడు. ఇక్కడ ఎంతమంది లైన్ మ్యాన్ ఉన్నారు ధర్పల్లికి? దాదాపు అంటే ఐదుగురు లైన్ మ్యాన్లకు ఒక్క లైన్ మ్యాన్ లేడు. ఒక మనసు ఒక్కోడు ఉండి అది ఇజ్జత్తే అవుతుందా? వాళ్ళు ఉండి మరి అధికారులను రప్పించి ఏం చేద్దాము, ఏం కథ, దీని ప్రాబ్లం ఏంది చెప్పుడప్పుడు చెప్తే అర్థమైతే కానీ చెప్పండి ఏం అర్థమైతే.
కరెంటు డిపార్ట్మెంట్లో ధర్పల్లి సబ్ స్టేషన్లో ఐదున్నర కరెంటు పోయింది. ఊర్లో పోయింది, ఏజిఎల్ టూ ఏజిఎల్ వన్ కూడా పోయింది, మొత్తం పోయింది. ఎవ్వరు కూడా లేరు ఇక్కడ, లైన్ మ్యాన్ కూడా లేరు, ఒక ఏఈ లేడు, ఒక డిపార్ట్మెంట్ కూడా ఎవరు లేరు. ఇక్కడ లోకల్లో చూద్దామంటేనేమో అంతా నాయకులము ఉన్నాము, అధికారుల నిర్లక్ష్యంతో ఇదంతా అవుతుంది. దయచేసి ధర్పల్లి హెడ్ క్వార్టర్ గురించి అధికారులు కానీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి అధికారులతోటి రివ్యూ పెట్టి రైతులను కూడా ఏకతాటిపై తెచ్చి ఇది ఎందుకు జరుగుతుందో ఏందో దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయాలని మేము కోరుతా ఉన్నాము. లేదు అంటే బీజేపీ పార్టీ తరఫున కూడా మేము ధర్నాకు కూడా దిగి ఈ రైతులకు మేము మేలు చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.
ఐదు గంటలన్నర ఇలా ప్రొద్దున ఐదు గంటలన్నర నుండి ఇప్పటి వరకు కూడా కరెంటు లేదు. ఎందుకంటే ఒక జూనియర్ అసిస్టెంట్ ఆయన మనసు ఆయన ఒక్కడే దన్నాడిది పని కాదు. లైన్ మెన్లను ఎందరిని ఇచ్చిర్రు దర్పల్లికి, ఏ ఎక్కడ పోయిండు? దీన్ని ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. రైతుల తరఫున కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఖచ్చితంగా చొరవ తీసుకొని దీని మీద దృష్టి పెట్టాలా. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా చిన్న గాలి పెడితే దర్పల్లి హెడ్ క్వార్టర్ పోతుంది, పక్క సీతాయిపేటలు ఉంటుంది, ఇక్కడ పోతుంది. మీరు దయచేసి దీని మీద దృష్టి పెట్టాలా.